K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 17వ తారీఖు నవంబర్ నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, తిథి త్రయోదశి పూర్తిగా ఉంది. వారం సోమవారం, నక్షత్రం చిత్తా నక్షత్రం, రాత్రి తెల్లవారుజామున 5:32 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:13 నుండి 1:57 వరకు. ఈరోజు త్రయోదశి సందర్భంగా ప్రదోషకాలంలో నందీశ్వరునికి రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.